నమస్కారం. భాద్రపద మాసంలో బహుళపక్షంలో వచ్చే తదియ తిథిని ఉండ్రాళ్ల తద్దె అనే పేరుతో పిలుస్తారు. ఈ ఉండ్రాళ్ల తద్దె గౌరీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు. గౌరీదేవిని ప్రత్యేకంగా అర్చన చేసి గౌరీదేవికి ఉండ్రాళ్ళు నైవేద్యం సమర్పించడం ద్వారా పెళ్లి కాని వాళ్ళకి తొందరగా పెళ్లి నిశ్చయమవుతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నవాళ్ళు ఆ గొడవల నుంచి సులభంగా బయటపడవచ్చు. గౌరీదేవిని ఎలా పూజించాలంటే ఇంట్లో పూజ గదిలో పూజపీట మీద తమలపాకులో పసుపు ముద్ద ఉంచి దానికి పై భాగంలో ఎడమవైపు కుడివైపు కుంకుమ బొట్టు పెట్టాలి. ఎప్పుడైనా సరే పసుపు ముద్దకి కేవలం పై భాగంలో కుంకుమ బొట్టు పెడితే అది గణపతి అవుతుంది. పై భాగంలో ఎడమవైపు కుడివైపు మూడు చోట్ల బొట్టు పెడితే అది గౌరీదేవి అవుతుంది. కాబట్టి ఉండ్రాళ్ల తద్దె సందర్భంగా గౌరీ పూజ చేయాలి కాబట్టి తమలపాకులో పసుపు ముద్ద ఉంచి దానికి పై భాగంలో ఎడమవైపు కుడివైపు కుంకుమ బొట్లు పెట్టాలి. పసుపు కలిపిన అక్షింతలతో పూజ చేస్తూ ఓం శ్రీ గౌరీదేవ్యై నమః అని 21 సార్లు చదువుకోవాలి. గౌరీదేవికి ఆవు నెయ్యి దీపం అంటే ప్రీతిపాత్రం. గులాబీ పూలు తెల్లటి పుష్పాలంటే గౌరీదేవికి ఇష్టం కాబట్టి ఆవు నెయ్యితో దీపం పెట్టండి. ఆ పసుపు ముద్ద దగ్గర గులాబీ పూలు లేదా తెల్లటి పుష్పాలు ఉంచండి. గౌరీ అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం అరటి పండ్లు కాబట్టి అరటి పండ్లు నైవేద్యంగా పెట్టండి. దీంతోపాటు ఉండ్రాళ్ల తద్దె సందర్భంగా సాయంకాలం వరకు ఉపవాసం ఉండి చంద్రుడు కనిపించాక ఉండ్రాళ్ళు నైవేద్యంగా సమర్పించాలి. ఆ తర్వాత ముత్తైదవులను పిలిచి వాళ్ళకి పసుపు కుంకుమ పూలు పండ్లు రవిక వస్త్రము ఉంచి గౌరీదేవికి నివేదించిన ఉండ్రాళ్ళు కూడా ఆ తాంబూలంలో ఉంచి తాంబూల వాయనం ఇవ్వాలి. ఇలా చేస్తే ఉండ్రాళ్ల తద్దె సందర్భంగా గౌరీదేవి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే ఎవరైనా సరే మనసుకు నచ్చిన వ్యక్తిని వివాహం చేసుకోవాలంటే, కోరుకున్న వ్యక్తిని భర్తగా పొందాలంటే, మంచి భర్త లభించాలంటే ఉండ్రాళ్ల తద్దె సందర్భంగా ఇంట్లో దీపం పెట్టాక ఒక ప్రత్యేకమైన శ్లోకం చదువుకోవాలి. ఆ శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం దేవేంద్రాణి నమస్తుభ్యం దేవేంద్ర ప్రియభామిని వివాహం భాగ్యమారోగ్యం శీఘ్రం లాభంచ దేహిమే. ఇది శ్లోకం. ఉండ్రాళ్ల తద్దె సందర్భంగా మనసుకు నచ్చిన వ్యక్తిని వివాహం చేసుకోవటానికి, మంచి భర్త లభించటానికి వివాహం కావలసినటువంటి కన్యలందరూ ఏ శ్లోకాన్ని చదువుకుంటే అద్భుత ఫలితాలు కలుగుతాయో ఇంకొకసారి చూద్దామా మరి. ఓం దేవేంద్రాణి నమస్తుభ్యం దేవేంద్ర ప్రియభామిని వివాహం భాగ్యమారోగ్యం శీఘ్రం లాభంచ దేహిమే. శ్లోకం చదువుకోండి. గౌరీదేవి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. ప్రధానంగా గౌరీదేవికి ఉండ్రాళ్ళు నైవేద్యం పెట్టి పెళ్ళైన స్త్రీలందరూ కూడా తాంబూలంలో ఆ ఉండ్రాళ్ళుంచి ముత్తైదువులకు వాయనం ఇవ్వండి. గౌరీదేవి అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కండి. స్వస్తి.